ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
ఇవాల్టి ఈ వీడియోలో మెయిన్ టాపిక్ అండ్ ప్రధానమైనటువంటి చర్చ తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ నుంచి అప్డేట్ వచ్చిందండి. telangana ration card సంబంధించి ఈకేవైసీ. మరి ఈకేవైసీ బయోమెట్రిక్ వన్స్ చేయించుకోండి, ట్వంటీ నైన్త్ లాస్ట్ డేట్. అందులో తర్వాత ration card నుంచి పేరు తొలగిపోతుందని చెప్పేసి పి ఆల్రెడీ తెలంగాణ పౌర సరఫరాల శాఖ అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ ఎవరైతే వన్స్ బయోమెట్రిక్ మీ రేషన్ షాప్లో కావచ్చు, రేషన్ డీలర్ ఇంటికి వెళ్ళైనా సరే వన్స్ ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి దయచేసి. లేని పక్షంలో ration card నుంచి పేరు తొలగిపోవచ్చు, లేదా ఆ వ్యక్తి పేరున్నా కూడా ఎటువంటి ఫ్రీ పథకాలకు సంబంధించి ఎటువంటి వస్తువు కూడా రావని చెప్పేసి తెలంగాణ పౌర సరఫరాల శాఖ చాలా కీలకంగా ప్రకటించింది. సో ఇప్పటికే చాలా మంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. అండ్ నాకు తెలిసి ఒక ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయితే చాలా మంది తమ్ ఇంప్రెషన్ ఇచ్చేస్తారు. అంటే బయోమెట్రిక్ వన్స్ రేషన్ షాప్లో రేషన్ బియ్యం తీసుకున్నప్పుడు అక్కడ వన్స్ మీ తమ్ ఇచ్చేసినా సరే పదివేలలో ఏది కొన్నా ఏ ఫింగర్ ఇచ్చినా ప్రాబ్లం ఉండదండి. వన్స్ అప్డేట్ చేయించుకోండి దయచేసి. సో మీరు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, తెలియని వాళ్ళకి మాత్రం తప్పకుండా తెలియజేయండి. అండ్ ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. తర్వాత ఈ కేవైసీ కాని పక్షంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, అసలు ఎక్కడ డిఫాల్ట్ జరుగుతుంది, మీకు ఇలా ఎటువంటి సందేహాలు అడిగినా తప్పకుండా మీ ఒపీనియన్ని రిప్లై ఇస్తానండి. ఓకేనా? Thanks for watching.